అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా ప్రాణమా. ఇంటికి వచ్చిన సంయుక్తకి పర్ణిక రూమ్లో తాలిబొట్టు వెతకడం కోసం లోపలికి రాగానే డ్రెస్సింగ్ టేబుల్పై తెల్లగా పేపర్ కనిపించడంతో దాన్ని చేతిలోకి తీసుకుని చదివిన తనకి ఉన్న చోటనే నిలుక్కుపోయింది. చేతిలో ఉన్న పేపర్ చేయి జారిపోయింది. ఎంత పని చేసావు పర్ణిక, రిహాని ఇష్టమని ఒక్క మాట చెప్పుంటే ఈ పెళ్ళి ఆపేవాడు కదా మీ అన్నయ్య. దానికి సూసైడ్ చేసుకోవాలా? వెంటనే ఫంక్షన్ హాల్కి బయలుదేరాలి. తను ఎలా ఉందో ఏంటో అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరింది. అర్జున్కి కాల్ చేసి చెబుదామంటే తన దగ్గర మొబైల్ కూడా లేదు. అర్జున్కి ఇచ్చి పంపించింది. ఇక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. అబ్బాయితో చేయించాల్సిన తంతు చేయించి అమ్మాయిని తీసుకురమ్మనడంతో పర్ణికని తీసుకుని పీటల మీద కూర్చోబెట్టారు. ఇక జీలకర్ర బెల్లం ఇద్దరి చేతిలో పెట్టాడు పంతులు గారు. పర్ణికకి అప్పటికే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ప్రభావం బాడీ మొత్తం చూపిస్తుంటే కళ్ళు మూతలు పడుతున్నాయి. ఇక ఒకరి తల మీద ఒకరు పెట్టుకోమనడంతో పర్ణికకి నిలబడ్డానికి కూడా రాకపోతే బలవంతంగా ఓపిక చేసుకొని నిలబడింది. అప్పుడే తన ఎదురుగా వచ్చి కూర్చున్నాడు రిహాన్. అంత మత్తులో కూడా ఎదురుగా ఉన్న రిహాన్ స్పష్టంగా కనిపిస్తుంటే కళ్ళ వెంబటి నీళ్లు చెంపల మీదకి జారి కింద పడిపోతున్నాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకోవాలనిపిస్తుంటే ఆమె వేసుకున్న ట్యాబ్లెట్స్ ప్రభావం బాడీ మొత్తం పాకడంతో కుమార్ ఆమె తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు అనగా అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. పర్ణిక అంటూ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆఫ్టర్ సమ్ టైం మెలకువ వచ్చిన తనకి చిన్నగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. హాస్పిటల్లో ఉన్నానని అర్థమవుతుంటే పెళ్లి మండపంలో ఏం జరిగిందో గుర్తు చేసుకుంది. ఎదురుగా రిహాన్ కనిపించాడు. అతన్ని చేరుకోవాలని మనసు తప్పిస్తుంటే ఆమె అడుగు ముందుకు పడలేదు. అలాగే స్పృహ తప్పింది. అప్పుడు గుర్తొచ్చాడు రిహాన్. రిహాన్ అని ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎదురుగా ఉన్న రిహాన్ని చూడగానే సంతోషం ఆమె ఫేస్లో. రిహాన్ అనింది. చాలా కోపంగా ఉన్నాడతను. ఏమైంది, నాతో మాట్లాడవా అంటున్న ఆమె పీక పట్టాడు. నీకు I love you I love you అంటూ నీ వెంట తిరిగాను కదా, అలసైపోయాను కదా. నీ నోటి వెంట లవ్ you two అని ఒక్క మాట చెబితే నీ కిరీటం ఏమైనా కింద పడిపోతుందా? ఇంత దాకా వచ్చేది కాదు కదా. సర్లే, అయినా నువ్వు ఎందుకు చెబుతావు? నీకు ఈగో అడ్డొస్తుంది కదా. ఇలా ఈగోలతో ప్రేమలు నిలబడవు. ఆల్ రైట్, నీకు నచ్చిన లోకంలో నేను ఉండు. ఇంకెప్పుడు నిన్ను డిస్టర్బ్ చేయను. నేనే కాదు, నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు. గుడ్ బై అని విసురుగా వదిలి వెళ్ళిపోతుంటే రిహాన్ అంటూ అరిచింది. ఆమె మాట వినకుండానే వెళ్ళిపోయాడు. బెడ్ మీద పడుకొని ఏడుస్తూ ఉంది పర్ణిక.
ఆమె కన్నీళ్ళు బెడ్ మీదకి ఇంకిపోతున్నాయి. ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు? నన్ను వదిలి వెళ్ళకు Rihan, I love you too అంటూ ఏడుస్తుంటే అప్పుడొచ్చింది సంయుక్త. వదిన, నాకు రిహాన్ కావాలి, వెళ్ళిపోతున్నాడు, ప్లీజ్ తనని పిలు అంటూ ఏడుస్తుంటే ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది. ఏడవడం మాని గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది పర్ణిక. అసలేం చేస్తున్నావు? నీకైనా అర్థమవుతుందా? వాడు నీ వెనకాల అన్ని రోజులు తిరిగాడు. ఒక్క మాట లవ్ you two అని చెబితే మీ ఇద్దరికి పెళ్ళి చేసేవాళ్ళం కదా. మీ అన్నయ్య నీ నోటి వెంట ఈ మాట రప్పించాలని వేరే అబ్బాయితో మ్యాచ్ ఫిక్స్ చేశాడు. అప్పుడు కూడా నువ్వు బయటపడకుండా నీ మనసులో రోధిస్తూ పెళ్ళికి సిద్ధపడ్డావు. అంటే ప్రాణం తీసుకుంటే సమస్య పరిష్కారం అవుతుందా? నీ ప్రాణానికి నువ్వే పోతావు. తర్వాత కొన్ని రోజులు ఏడ్చి మేం మర్చిపోతాం. ఎవరికి నష్టం చెప్పు పర్ణిక అంటూ వాయిస్ రేస్ చేసింది సంయుక్త. ఆమె మాటలకి I'm really sorry వదిన, నాకేం చేయాలో అర్థం కాలేదు. అన్నయ్యకి ఓపెన్గా చెప్పి ఉంటే సిచ్యువేషన్ ఇంతవరకు రాకపోయేదేమో. అసలు నువ్వు స్పృహ తప్పి పడిపోయిన తర్వాత రిహాన్ ఎంత ఏడ్చాడో తెలుసా? నువ్వు పడిపోగానే ఒక్క అంగలో నిన్ను చేరి పట్టుకున్నాడు పర్ణిక అంటూ మండపం మొత్తం అదిరిపడేలా అరిచాడు తెలుసా? అతన్ని ఓదార్చలేక మా తల ప్రాణం తోకకొచ్చింది. మీ అన్నయ్య మాత్రం నీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఆయనతో నువ్వే మాట్లాడుకో. నువ్వు ఇంత పిరికిదానివి అనుకోలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రిహాన్ని అర్థం చేసుకుని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది. తర్వాత నీ కర్మ అని చెప్పి అక్కడి నుండి లేస్తుంటే ఆమె చెయ్యి పట్టుకొని, నాకు రిహాన్ కావాలి వదిన, I love him so much అని కన్నీళ్లతో చెబుతుంటే, సరే నీ లవ్ని నువ్వే సక్సెస్ చేసుకోవాలి. ఇప్పటి వరకు రిహాన్ నీ వెంట పడ్డాడు. నీ మీద కోపంతో ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. యుఎస్ వెళ్లకుండా నువ్వే ఆపాలి. నీ ప్రేమతో అతన్ని వెళ్లకుండా ఎలా ఆపుతావో నేను చూస్తాను. నీ ప్రేమని గెలిపించుకునే సమయం వచ్చేసింది, పోరాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సంయుక్త. అర్జున్ అయితే పర్ణికతో మాట్లాడడం కూడా మానేశాడు. తన లైఫ్ రిహాన్తో బాగుంటుందనే ఆలోచించి వేరే అబ్బాయితో మ్యాచ్ ఫిక్స్ చేసి పెళ్లి వరకు తీసుకెళ్లాడు. అప్పుడైనా ఓపెన్ అవుతుందేమో అని. కానీ పిరికిదానిలా ఇలా సూసైడ్ చేసుకుంటుందనుకోలేదు. సీరియస్గా వర్క్ చేస్తున్న అర్జున్ని చూసి మెల్లగా లోపలికొచ్చింది. అన్నయ్య అనింది. పలకలేదు. నాతో మాట్లాడవా అంటూ దగ్గరకొచ్చింది. కనీసం తల కూడా తిప్పలేదు అర్జున్. భుజం మీద చెయ్యి వేసి, ప్లీజ్ అన్నయ్య, నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా బాధేస్తుంది. నేను చేసింది తప్పే. ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వు ఇలా అవాయిడ్ చేస్తే నేను తట్టుకోలేను. కోపం వస్తే తిట్టుకొట్టు, అంతేకాని మాట్లాడకుండా ఉంటే నేను భరించలేను అంటూ అర్జున్ చెయ్యి పట్టుకుంది. పర్ణిక తల తిప్పి చెల్లిని చూశాడు. కన్నీళ్లతో అతన్ని చూస్తోంది. ఆమె తలపై చెయ్యి వేసి, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేశావనుకో నువ్వు కాదు, నేనే చంపేస్తా. నీ మనసులో మాట రిహాన్కి చెప్పే. వాడు రేపు యుఎస్ వెళ్తా అంటున్నాడు, వెళ్ళకుండా ఆపు అని చెప్పి వెళ్ళిపోయాడు. రిహాన్ని ఎదుర్కోవాలంటే చాలా భయం వేస్తోంది పర్ణికకి, ఎలా రియాక్ట్ అవుతాడా అని. హాస్పిటల్లో అతను కోపాన్ని ఫస్ట్ టైం చూసిన పర్ణిక అడుగులు అతని వైపుకి చేరాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక తప్పదు, అతన్ని దక్కించుకోవాలంటే సాహసం చేయాల్సిందే అనుకుంటూ రిహాన్ రూమ్కి ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళింది. డోర్ ఓపెన్ చేయాలంటే చాలా భయం వేస్తుంది, కానీ తప్పదు అనుకుంటూ మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూసిన తనకి రిహాన్ రూమ్లో కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ రూమ్ అంతా వెతికి బయటకు వచ్చింది. ఇల్లంతా వెతికింది, ఏ రూమ్లో కనిపించలేదు. ఇక టెర్రస్ మీద కానీ ఉన్నాడా అని టెర్రస్ మీదకి వెళ్ళిన తనకి సిగరు పీలుస్తూ కనిపించాడు రిహాన్. అతను కోపంగా ఉన్నాడు అనడానికి దట్టంగా వస్తోంది పొగ. అటువైపు తిరిగి ఉన్నాడు. అతన్ని కదిలించాలంటే భయం వేస్తోంది, కానీ ఏదైతే అది జరుగుతుంది అని కళ్ళు మూసుకొని ఊపిరి పీల్చుకొని దగ్గరికి వెళ్ళింది. రిహాన్ అని పిలిచింది, పలకలేదు. ఎందుకంటే నూతిలో నుండి వచ్చినట్లు వచ్చింది ఆమె పిలుపు. బావా అనింది. అయినా నో యూస్. అతని భుజం మీద చెయ్యి వేసి బావా ప్లీజ్ అని గట్టిగా అరిచింది. ఆమె అలా అరిచిందో లేదో, ఎప్పుడు వచ్చాడో తెలీదు, ఆమె పెదాలని లాక్ చేసేశాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఆ ముద్దులో ప్రేమ కన్నా కోపమే ఎక్కువ ఉంది. ఎంత హార్డ్గా ముద్దు పెడుతున్నాడంటే ఆమెకు ఊపిరి అందట్లేదు. అతను పీల్చిన పొగ ఆమె గొంతులోకి వెళ్ళి మండుతోంది. ఇంకొక క్షణంలో ఆమె ఊపిరి పోతుందనగా విసురుగా వదిలి బుగ్గలు పిడికిట్లో బంధించి అతనికి దగ్గరగా తెచ్చుకొని, నా నుండి పారిపోతావా ఇడియట్? ఎక్కడికి పోతావు? శాశ్వతంగా పోతావా? అంత ఆశగా ఉంటే చెప్పు. నువ్వు పోవడం దేనికి? నేనే చంపేవాణ్ణి కదా. నీకోసం ఎంత తప్పించానే? ఎన్ని ఏళ్ళు ఇండియాకి వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎంత ఆశపడ్డానో తెలుసా? నా ఆశలన్నీ అడి ఆశలు చేసేశావు. నా నుండి తప్పించుకోవడానికి ఏకంగా నీ ప్రాణాలే తీసుకోవాలనుకున్నావు. అంత భయం వేస్తుందా నన్ను ప్రేమించాలంటే? అంత రాక్షసుడిలా కనిపిస్తున్నానా? భయపెట్టే ఈ ప్రేమ నాకొద్దు, నువ్వు కూడా వద్దు. నువ్వు నాకు ప్రేమతో దగ్గరవ్వాలనుకున్నాను, కానీ భయంతో కాదు. ఇంకెప్పటికీ నీ కంటికి కనిపించను. హ్యాపీగా ఉండు, గుడ్ బై అని విసురుగా వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిహాన్. వెళ్తున్న అతన్ని కన్నీళ్లతో చూస్తూ అతను అలా వెళ్ళిపోతుంటే ఆమె ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి గాఢంగా హత్తుకుంది. I love you, నన్ను దూరం పెట్టకు. నువ్వు నాకు దక్కట్లేదని సూసైడ్ చేసుకున్నాను, కానీ వేరే ఉద్దేశంతో కాదు. లవ్ you బావా, love you ever and for ever అని కన్నీళ్లతో అతని వీపుని తడుపుతుంటే ఆమె చేతులని పట్టుకొని ముందుకు తెచ్చుకున్నాడు. ఆమె చెంపలపై జారిన కన్నీటిని తుడుస్తూ, ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నన్ను అవాయిడ్ చేశావు? నేనొక విషయం నీ దగ్గర దాచాను. నీ ప్రేమ నన్ను ఎప్పుడో పడేసింది, కానీ నా గతం నన్ను పదే పదే గుర్తు చేస్తుంటే ఈ మాట నీతో చెప్పలేకపోయాను. నేను నా శరీరాన్ని ఆల్రెడీ వేరే వాళ్ళకిచ్చేశాను. ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. అందుకే నిన్ను వదులుకోవడానికి సిద్ధమయ్యాను. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా ఇంకా పెళ్లి చేసుకోవాలనిపిస్తే అది నీ మూర్ఖత్వమే అవుతుంది అంటున్న ఆమె చెంపపై స్లాప్ ఇచ్చాడు. తప్పు చేసిన దానిలా తల కిందకి ఏడుస్తోంది. ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కొని ఆమె మోముని అతని దోసిట్లోకి తీసుకొని, ఈ విషయం నాకెప్పుడో తెలుసు బేబీ, నీకు తెలియకుండా ఆ తప్పు జరిగిపోయింది. కావాలని చేయలేదుగా. ఇన్ కేస్ కావాలని చేసినా అప్పుడు నా ప్రేమ నీకు తెలీదుగా. నీ లైఫ్లో నేను లేను. ఇప్పుడు నా ప్రేమతో నీ మనసును గెలుచుకున్నాను. నాకు మనసు మాత్రమే ముఖ్యం, నీ శరీరం కాదు అంటూ ఈసారి ప్రేమగా హత్తుకొని ఆమె పెదాలని అందుకున్నాడు రిహాన్. ఇక ఆ ముద్దులో అతని ప్రేమ ఎంత ఉందో తెలియజేశాడు ఆమెకి. ఈ విషయం తెలిసాక కూడా అతని రియాక్షన్లో ఎలాంటి మార్పు లేదు అని చాలా సంబరపడిపోయింది పర్ణిక. నిజంగా తను చాలా లక్కీ అని అప్పుడు అర్థమైంది ఆమెకి. మనిషిని మనిషిలాగా ప్రేమించడం ఎవరికి సాధ్యం? తన శరీరాన్ని కాకుండా మనసును ప్రేమించేవాడు చాలా తక్కువగా ఉంటారు. ఈ రోజుతో ఇద్దరి ప్రేమకి అవధులు లేవు. ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోయారు. ఇద్దరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పెళ్లి హడావిడి మొదలు పెట్టారు. ఇక ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతోంది. పర్ణిక రిహాన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మిగతా వారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ సంతోష సమయంలో సంయుక్తకి ఎందుకో తల గిర్రున తిరుగుతోంది. ఏంటి ఇలా జరుగుతోంది? ఇంత హ్యాపీ మూమెంట్ని నా బాడీ డైజెషన్ చేసుకోవట్లేదా అనుకుంటూ బలవంతంగా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తోంది. కానీ ఇక ఆమె వల్ల కాలేదు. తెలియకుండానే కళ్ళు తిరిగి ఫ్లోర్ మీద పడుతుందనుకున్న తనకి గాలిలో తేలుతున్న ఫీలింగ్ కలగగానే కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్ బెడ్ మీద ఉంది. ఏం జరిగిందో క్షణానికి గుర్తొస్తే పక్కనే ఉన్న అర్జున్ని చూసి, నాకేమైంది అర్జున్ అని అడిగింది. ఆమెను నవ్వుతూ చూస్తూ దగ్గరికొచ్చి గట్టిగా హత్తుకొని, thank you so much baby, we are going to be parents అని చెప్పగానే ఆమె సంతోషానికి అవధుల్లేవు. సంతోషంతో కళ్ళల్లో నీళ్లు చేరాయి. నిజమా అర్జున్ అంటూ అడిగింది.
అవును బేబీ అంటూ ఆమె ఫేస్ మొత్తం ముద్దులు కురిపించాడు. ఇక ఆ ఇంట్లో వాళ్ళందరి సంతోషానికి అవధుల్లేవు. రిహాన్ పర్ణిక రిసెప్షన్ సెలబ్రేషన్స్లో అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. పర్ణిక రిహాన్ పెళ్లి తర్వాత జరిగే తంతులు అన్నీ చేయించి కార్యానికి ముహూర్తం పెట్టించారు. రే బావా అన్నాడు వెన్నెల వెలుగులో చందమామని చూస్తూ ఊహల్లో విహరిస్తున్న రిహాన్ని చూసి. అర్జున్ పిలుపుకి తల తిప్పి చూసిన రిహాన్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి బావా టోన్ చేంజ్ అయింది? నువ్వు బావ పోస్ట్కి ప్రమోట్ అయ్యావురా, బావని ఎక్కడైనా రా అని పిలుస్తారా అన్నాడు రిహాన్. ఏంట్రా మర్యాదలు ఆశిస్తున్నావు? అవన్నీ నా దగ్గర కుదరవు, కానీ ఫస్ట్ నైట్ అనగానే సంబరపడిపోతున్నావా? అది సీల్ రాకాసిరా, కొంచెం తేడా వచ్చిందనుకో కోసి పడేస్తుంది, అర్థమైందనుకుంటా అంటున్న అర్జున్ మాటలకి నోరు తెరిచాడు రిహాన్. ఛీ, నోరు తెరిస్తే అన్నీ బూతులే అన్నాడు. ఏంట్రా నా మీదే కౌంటర్ వేస్తున్నావు? అదేం లేదు బావా, మీ అన్న చెల్లెళ్ళకి సిగ్గులేదు అంటున్నా. రేయ్ నోరు లెగుస్తుందేంట్రా? వీళ్ళతో మనం ఎక్కడ గెలుస్తాం? మనుషులని ఎలా గ్రిప్లో పెట్టుకోవాలో వీళ్ళకి బాగా తెలుసు అంటూ వచ్చింది సంయుక్త. అవునవును, చాలా అమాయకులు మీరు, బయట అదే మాట్లాడుకుంటున్నారు. అమాయకులం కాక మిమ్మల్ని మేము ఏం చేశామంట అంటూ మీదకెళ్ళింది సంయుక్త. ఏంటి వదినా మా అన్నయ్యని బెదిరిస్తున్నావు? మా అన్నయ్యకి ఎవరు లేరనుకుంటున్నావా? నేనున్నా. అబ్బో ఈ డైలాగులకి ఏం తక్కువ లేదు, కానీ మీ ఇద్దరితో మేమెక్కడ పోటీ పడతాం కానీ పద రిహాన్. ఏంటే వాడికి సపోర్ట్ చేస్తున్నావు? నీ మొగుడికి సపోర్ట్ చేయాలి కానీ అంటే మా తమ్ముణ్ణి ఒంటరి వాణ్ణి చేసి వదిలేయమంటావా? అబ్బో వాడు అడవిలో ఉన్నాడు మరి. చూసావా, చెల్లి భర్తని బావ అనకుండా వాడు వీడి అని మాట్లాడుతున్నావు. ఇక్కడే తెలుస్తుంది తమరు ఎంత భయపట్టించుకుంటున్నారో. అంతే మరి, అందరూ నాకే భయపడాలి, మేము ఎవరికీ భయపడం అన్నాడు అర్జున్. ఇక్కడేం చేస్తున్నారా? అక్కడ మిమ్మల్ని పిలుస్తున్నారు. సంయు, సుమిత్ర పిలుస్తోంది, వెళ్ళమ్మా. పర్ణిక నువ్వు కూడా అనగానే సంయు పర్ణిక అక్కడి నుండి వెళ్ళిపోయారు. అర్జున్ ఏం చేస్తున్నాడు సంయు? ఏం లేదత్తయ్య, పైన గదిని పూలతో డెకరేట్ చేయండి. సరే అత్తయ్య అంటూ అర్జున్ని తీసుకుని రూమ్కెళ్ళింది సంయు. మల్లెపూలు బెడ్ మొత్తం పరిచి రోజ్ పెటల్స్ బెడ్ మీద హార్ట్ షేప్ వేస్తుంటే ఫ్లవర్ తీసి సంయుక్త మీదకి విసిరాడు అర్జున్. మల్లెపూల స్మెల్కి మత్తుగా అనిపిస్తుంటే తలెత్తి చూసి, ఏంటి అర్జున్ అలా చూడకపోతే నువ్వు కూడా కాస్త హెల్ప్ చేయొచ్చుగా. చేస్తున్నాను కదే. ఏం చేస్తున్నావు? నిన్ను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను అంటూ కన్ను కొట్టాడు. నేను పని చేయమని చెబుతున్నాను, సైట్ కొట్టమని చెప్పట్లేదు. నాకు ఇలాగే బాగుంది అంటూ ఆమెను హత్తుకొని, మన ఫస్ట్ నైట్ గుర్తొస్తుంది నాకు, మళ్ళీ చేసుకుందామా అంటూ ఆమె చెవి కొసని కొరికాడు. హా అంటూ అరిచింది. అరవకే, రొమాంటిక్ సెన్సే లేదు నీకు.
ఆల్రెడీ రోజు చేసుకుంటున్నావుగా, కొత్తగా చేసుకోవాల్సిందేముంది? రోజులా కాకుండా మనం కూడా ఇదిగో మన బెడ్రూమ్ని ఇలా డెకరేట్ చేసుకుని అని ఆమె నడుంపై చెయ్యి వేస్తుంటే ఒళ్ళు జల్లుమంటుంది. అతని చెయ్యి పట్టి వెనక్కి నెట్టి, అసలేం చేస్తున్నావు నువ్వు? సిగ్గులేదు నీకు? మనల్ని రూమ్ డెకరేట్ చేయమని పంపించారు, రొమాన్స్ చేయమని కాదు అంటూ అరిచి అర్జున్ని బయటకు పంపించింది. అతని వల్ల ఏం ఉపయోగం లేదని తనని కూడా పనిచేయనివ్వట్లేదు. ఇక పాల గ్లాస్తో లోపలికి వచ్చిన పర్ణిక టెన్షన్గా అనిపిస్తుంటే భయంగా ఉన్న చోటనే నిలబడింది. చేతిలో ఉన్న గ్లాస్ వణుకుతోంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న గ్లాస్ తీసి పక్కన పెట్టి ఆమె చేయి పట్టి బెడ్ మీద కూర్చోబెట్టి, don't be panic baby అంటూ పాల గ్లాస్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. నువ్వు తాగు బావా అనింది. ఆమె పిలుపుకి సంతోషపడిపోతూ హాఫ్ గ్లాస్ మిల్క్ తాగి మిగతా గ్లాస్ ఆమె చేతిలో పెట్టాడు. తాగి గ్లాస్ని పక్కన పెట్టింది. ఆమెని చూసి నవ్వుతూ పెదాలకి అంటిన పాలమీసంని నాలుకతో లిక్ చేసి సో టేస్టీ అన్నాడు కన్ను కొట్టి. అతని మాటలకి చూపులకి ముడుచుకుపోతూ అటువైపు తిరిగింది పర్ణిక. ఆమెను అతని ఒడిలోకి తెచ్చుకొని, నీకు సిగ్గుపడడం కూడా వచ్చా అన్నాడు ఆమె మెడవంపులో పెదవులు నిలిపి. తల తిప్పి గుర్రుగా చూసింది. కొంటెగా నవ్వి పెదవులు అందుకోబోతే అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్కడి నుండి పారిపోయింది. పర్ణిక పరిగెడుతున్న తనని నవ్వుతూ చూస్తూ వెనకే పరిగెత్తాడు రిహాన్. రూమ్లో ఎంతవరకు పరిగెడుతుంది? ఒక్క అంగలో ఆమెను చేరి ఆమె నడుం పట్టి బెడ్ మీద పడేసి ఆమె మీద చేరాడు. ఎక్కడికి పారిపోతావు బేబీ అని ఆమె మోముపై పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ అనగానే కళ్ళు కిందకి వాల్చేసింది. ఎప్పుడు రౌడీ రాణిలా మాట్లాడేదానివి, నువ్విలా సిగ్గుపడుతుంటే ఎంత బావున్నావో తెలుసా అంటూ ఆమె పెదాలు అందుకొని స్మూత్గా కిస్ చేస్తూ మెల్లమెల్లగా గాఢంగా మార్చి ఆమెలోని ఫీలింగ్స్ని హైలోకి తీసుకొచ్చి ఆమె పెదాలని వదిలి బుగ్గలపై ముద్దులు కురిపిస్తూ మెడవంపులో అతని మీసంతో రాస్తుంటే ఒంట్లో ప్రకంపనలు రేగి అతని వీపుని గట్టిగా చుట్టేసింది. ఆమె ప్రతి అణువును పెదవులతో తడుముతుంటే ఆమె ఒంట్లో వేడి అమాంతం పెరిగింది. అవి పెదాలని కిందకి జార్చుతుంటే ఆమె గుండె జారిపోయింది. బెడ్షీట్ని గట్టిగా పట్టి నలిపేస్తోంది. ఆమె యవ్వన శిఖరాలని చూస్తుంటే అతనిలో తాపం పెరిగిపోయి అడ్డుగా ఉన్న రవిక ముడి విప్పుతూ పెదాలతో చేతులతో కొలతలు కొలుస్తుంటే ఒళ్ళంతా ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపించింది. ఇక గోల్డెన్ హోల్ అతని కళ్ళకి విందు చేస్తుంటే అక్కడ తడి ముద్దులు అద్దుతూ చిన్నగా పంటిఘాట్లు ఇస్తుంటే అతనిచ్చే స్పర్శకి చేసే చర్యకి ఇద్దరి ఒళ్ళు వేడిని రాజేసుకొని ఒకరిలో ఒకరు ఐక్యమయ్యేలా చేశాయి. ఇక తెల్లారేదాకా అలుపన్నది లేదు ఇద్దరి శరీరాలకి. బాగా అలసిపోయిన పర్ణిక రిహాన్ గుండెలపై సేద తీరింది. కొన్నేళ్లుగా తప్పించిన అతని కోరిక నెరవేరడంతో రిహాన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఆమెను మరింత అతని గుండెలకి అదుముకొని తలపై ముద్దు పెట్టి అతను కూడా నిద్రలోకి జారుకున్నాడు. బావా, యుఎస్ నుండి ఒకటే కాల్స్ వస్తున్నాయి, ఇక మేము వెళ్ళిపోతాం. అవునా, జ్ఞానోదయం ఇప్పుడైందా బాబు? నేను ఎప్పటి నుండి చెబుతున్నాను, తమరు ఎప్పటి నుండి చెబుతున్నా నా పెళ్ళాన్ని తీసుకుని వెళ్లకుండా నేను ఒక్కరిని ఎలా వెళ్తాననుకున్నావు? సర్లే పదండి, మిమ్మల్ని ఫ్లైట్ ఎక్కించి వస్తాను అంటూ బయటకెళ్తుంటే నేను వస్తాను అనింది సంయుక్త. ఇక సరే అంటూ తనని కూడా తీసుకెళ్లాడు. పర్ణిక సుమిత్ర శరత్లను చూసి కంటనీరు పెట్టింది. ఆడపిల్ల అత్తారింటికి వెళ్తుంటే ఆ బాధ వర్ణనాతీతం. ఆడపిల్ల తల్లిదండ్రులకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. బాధపడుతున్న పర్ణికని చూసి రిహాన్కి కూడా చాలా బాధేసింది. ఆమె దగ్గరికెళ్ళి పర్ణిక చెయ్యి పట్టుకొని నేనున్నాను అంటూ ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు. ఆ స్పర్శలో ఎంతో భరోసా ఉంది. ఇంట్లో వాళ్ళందరూ పర్ణికని రిహాన్ని సాగనంపారు. అర్జున్ సంయుక్తలని చూస్తూ గట్టిగా ఏడ్చింది పర్ణిక. చెల్లి బాధకి అర్జున్ కంట్లో కూడా సన్నగా కన్నీటి పొర చేరింది. ఇక వాళ్ళని ఫ్లైట్ ఎక్కించి బయలుదేరారు. అలా రోజులు గడుస్తున్నాయి. సంయుక్త పొట్ట పెద్దగా అవడంతో వెయిట్ కూడా బాగా పెరిగిపోయింది. అత్త కేరింగ్, భర్త ప్రేమతో 9 నెలలు కూడా పడేసరికి సుమిత్ర పంతులు గారితో మాట్లాడుతూ కనిపించింది. పంతులు గారు ఎందుకొచ్చారు మామ్? నా కోడలికి శ్రీమంతం చేయాలనుకుంటున్నాను అనగానే అర్జున్కి చాలా సంతోషం అనిపించింది. అప్పుడే తన రూమ్ నుండి బయటకు వస్తున్న సంయుక్త కూడా విని తను చాలా సంబరపడిపోయింది. అత్తయ్య నిజంగా నాకు శ్రీమంతం చేస్తారా అని ఆశగా అడుగుతుంటే ఆమె తలపైన చేయి పెట్టి నిమురుతూ, అవునమ్మా నిజంగా thank you అత్తయ్య, నాకు తల్లిదండ్రులు లేకపోయినా అన్నీ మీరే అయ్యి చూసుకుంటున్నారు, ప్రేమగా చేరదీస్తున్నారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అంటున్న సంయుక్తని హత్తుకొని నుదురి మీద ముద్దు పెట్టి, అంత పెద్ద మాటలు ఎందుకమ్మా, కన్న కూతురుగా నువ్వు కూడా నీ ప్రేమని పంచుతూ నీ తల్లిలా చూసుకున్నావు, నిన్ను ఎలా మర్చిపోతాను, నా కూతురికి శ్రీమంతం చేస్తాను అంటూ ఏర్పాట్లు మొదలుపెట్టారు. చుట్టాలందరికీ కూడా కాల్ చేసి పిలిపించడంతో పర్ణిక కన్సీవ్ అయిందన్న విషయం తెలిసి చాలా సంబరపడిపోయారు. దానికి లీవ్ ఇవ్వట్లేదని శ్రీమంతానికి రాలేకపోయారు వాళ్ళిద్దరూ. సంయుక్తని చూస్తూ ఉండిపోయాడు అర్జున్. కాంజీవరం పట్టుచీరలో ఎత్తుగా కనిపిస్తున్న ఊంబ్, చబ్బీగా ఉన్న బుగ్గలతో చాలా అందంగా కనిపిస్తోంది సంయుక్త.
అర్జున్ దగ్గరికి వచ్చి ఆమె నుదుటిన కుంకుమ అద్ది చెంపలకి గంధం పూసి చేతులకి గాజులు వేశాడు. చాలా నిండుగా కనిపిస్తున్న తన మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదిటిన ముద్దాడాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే చూడ ముచ్చటగా అనిపించింది. ఇక ఆ రోజు చాలా డల్గా ఉంది సంయుక్త. సన్నగా నడుములో నొప్పి మొదలవుతుంటే అర్జున్ని ఎందుకు టెన్షన్ పెట్టడమని సైలెంట్గా ఊరుకుంది. కానీ ఆ నొప్పి అంతకంతకు ఎక్కువ అవుతుంటే మెల్లగా బయటకు వచ్చి, అత్తయ్య నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, తగ్గుతుందేమో అనుకుంటుంటే అస్సలు తగ్గట్లేదు అంటున్న సంయుక్తని చూసి కంగారు పడుతూ, సంయు పెయిన్స్ స్టార్ట్ అయినట్లున్నాయి, పద హాస్పిటల్కి వెళ్దాం అంటూ హడావిడిగా తీసుకెళ్తుంటే అర్జున్కి కాల్ చేద్దాం అత్తయ్య, నేను చేస్తాను కానీ పద సంయు అంటూ కార్ స్టార్ట్ చేసి అర్జున్కి కాల్ కలిపింది. చెప్పు మామ్. సంయుకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి నాన్న, నువ్వు త్వరగా హాస్పిటల్కి వచ్చేసి అని చెప్పి కాల్ కట్ చేసింది. అర్జున్ టెన్షన్గా హాస్పిటల్కి బయలుదేరాడు. ఇక కొన్ని గంటలు అవస్థపడ్డ సంయుక్కి పాప పుట్టడంతో పాప ఏడుపు అర్జున్ చెవిలో పడగానే అప్పటి వరకు టెన్షన్తో ఉన్న అతని ఫేస్ కాస్త బ్రైట్గా వెలిగిపోయింది. నర్సు పాపని తీసుకొని బయటకు వచ్చి సుమిత్ర చేతిలో పెట్టగానే నానమ్మని అయ్యాను అన్న సంతోషం ఆమెను ఆవహించి ఉక్కిరి బిక్కిరి చేసింది. పింక్ కలర్లో ఉన్న స్కిన్ టోన్, ఎర్రగా ఉన్న పెదాలు, సంయుక్తలాగా పెద్దగా ఉన్న కళ్ళు, అర్జున్ ఫేస్ కట్తో చాలా క్యూట్గా ఉన్న పాపని చూస్తుంటే ఆమె సంతోషం అంతా ఇంతా కాదు. అర్జున్కైతే అసలు భూమి మీద కాలు నిలవడం లేదు, అంత సంతోషంగా ఉంది. ఎగిరి గంతేయాలన్నంత. పాపని ఎత్తుకో రాకపోవడంతో దూరం నుండే చూస్తూ సంతోషపడిపోయాడు. పేషెంట్ని చూడొచ్చు అని చెప్పి వెళ్ళడంతో సంయుక్తని చేరుకొని కంగ్రాట్స్ my dear wifey అంటూ నుదురు మీద పెదవులు తాకించాడు. ప్రపంచంలో ఉన్న సంతోషమంతా అర్జున్ ఫేస్లోనే ఉందా అనిపించింది సంయుక్తకి. ఇక కూతురు పుట్టిన సంతోషంలో తన స్టాఫ్నంతా పిలిచి గ్రాండ్గా బారసాల అరేంజ్ చేశాడు అర్జున్. ఇక కోడలు పుట్టిందన్న సంతోషంలో పర్ణిక, రిహాన్ ఇద్దరు ఇండియాకొచ్చారు. పర్ణికకి కూడా 5 మంత్స్ పడడంతో శ్రీమంతం చేశారు. ఎలాంటి కష్టాలు లేకుండా హాయిగా ఉన్నాయి అందరి జీవితాలు. ఇక ఈ స్టోరీ ఇక్కడితో సమాప్తం. స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేస్తే చాలా సంబరపడిపోతాను. Thank you for listening.